అందరికీ నమస్తే అండి. సింగర్ మంగ్లీ ఒక బహిరంగ లేఖ రాశారు. ఎందుకంటే మొన్న రథసప్తమి నాడు ఆమె కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో సహా అరసవల్లి సూర్యనారాయణ దేవస్థానానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. విఐపి ప్రోటోకాల్ దర్శనం. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవి బాగా వైరల్ అయ్యి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు, కేడర్ చాలా వరకు రామ్మోహన్ నాయుడు గారి మీద సీరియస్ అయ్యారు, మంగ్లీ గారి మీద సీరియస్ అయ్యారు. అరే మన సొంత పార్టీ నాయకుడు కదా, మూడుసార్లు ఎంపీ కదా, కేంద్ర మంత్రి కదా అనేది కూడా చూడలా. రామ్మోహన్ నాయుడు చేసింది తప్పు, మంగ్లీని అలా విఐపి ట్రీట్మెంట్ దర్శనం ఇప్పించడం, ఆమెతో కలిపి ఫోటోలు దిగడం ఇది తప్పు అని ఖరాఖండిగా ఒక తీర్పు ఇచ్చేశారు సోషల్ మీడియాలో. దాంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో తలుచుకుంటే ఆ థ్రెట్ ఎలా ఉంటుంది అనేది కేంద్ర మంత్రి గారు కూడా రుచి చూశారు ఆబ్వియస్లీ. అలాగే సింగర్ మంగ్లీ కూడా దాంతో కొంచెం అప్సెట్ అయ్యారు. ఆమె కూడా దాన్ని ఆ ట్రోల్స్ బాగా ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు. దాని మీద ఆమె ఆ వేడి కాస్త చల్లారిన తర్వాత ఇన్నాళ్లకు ఈరోజు ఒక బహిరంగ లేఖ రిలీజ్ చేశారు. ఆ లేఖ సారాంశం ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పాట పాడాను, పాడిన మాట వాస్తవమే, కానీ ఆ పాట పాడి నేను తప్పు చేశానేమో అనిపించింది. ఆ పాట పాడినందుకు నేను చాలా అవమానాలు ఎదుర్కొన్నాను. వైసీపీ పార్టీ వల్ల నేను చాలా అవమానాలు పడ్డాను, చాలా ఇబ్బందులు పడ్డాను. సో ఆ పార్టీ పాట పాడి తప్పు చేశాను అనేటట్టు, అంటే అనవసరంగా పాడాననే యాంగిల్లో ఆమె సారాంశం అయితే అది, ఖచ్చితమైన పదాలు అవే కాదు కానీ సారాంశం ఆమె చెప్పింది అదే. అలాగే నాకు ప్రస్తుతానికి ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదు, నన్ను ఏదో ఒక రాజకీయ పార్టీకి అంటగట్టొద్దు, నేనేమి తెలుగుదేశం పార్టీకి పాట పాడను అని నేను ఎప్పుడూ కూడా చెప్పలేదు, రాజకీయ ప్రయోజనాల కోసం నా మీద లేనిపోనివన్నీ ఆపాదించొద్దు, నేను ఎవరికీ వ్యతిరేకని కాదు, ఏ పార్టీలోనూ నేను లేను, ఇక మీదట భవిష్యత్తులో నేను ఏ ఒక్క రాజకీయ పార్టీకి పాటలు పాడాలి అనుకోవట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నన్ను కొంతమంది సంప్రదించారు, నేను ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా పాడలేదు సో అని మంగ్లీ ఈరోజు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారనమాట. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంగ్లీ గారి చేత ఒక పాట పాడించారు. అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అయితే అదే టైంకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు కూడా బీసీ గర్జనకో బీసీ సదస్సు మీదనో ఒక పాట మోహన భా భోగరాజు గారి చేత పాడించారు. అది కూడా బాగా వైరల్ అయింది. అప్పుడే మంగ్లీ గారిని అడిగితే పాడను అన్నారు. అప్పుడు అందుకని మోహన భోగరాజు గారిని అడిగారని ఏదో ఈ మధ్య నాకు ఎవరో చెప్తే తెలిసింది. నాకు to be subject to correction, నాకు పూర్తిగా దాని గురించి తెలియదు ఆ పాట ఎవరు పాడారు అండ్ మంగ్లీ గారు అవునన్నారా కాదన్నారా అనే సంగతి నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా మనకు తెలిసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మంగ్లీ వైసీపీకి పాట పాడిన మాట వాస్తవం. ఆ పాట వైసీపీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన మాట వాస్తవం. సో ఆ తర్వాత మంగ్లీని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో టార్గెట్ చేసిన మాట వాస్తవం. ఇన్నాళ్ళు మర్చిపోయిన తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రి గారితో ఆమె కనిపించడం, విఐపి ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో మళ్ళీ ఆమె టార్గెట్ అయ్యారు ఇన్నాళ్ళ తర్వాత. సో ఇప్పుడు ఆమె వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది ఖచ్చితంగా. ఎందుకంటే మంగ్లీ మంచి సింగర్, ఆమె వాయిస్ ఒక యూనిక్ వాయిస్, ఆమె హైప్, ఆమె హై పిచ్, ఆమె పద ఉచ్చారణ, ఆమె అసలు అలా ఎవ్వరూ పాడలేరు. ఆమె వాయిసే ఆమెకు వరం. సో దానికి తగ్గట్టు ఆమె పాడతారు కూడా. సో అటువంటిది ఆమె ఈ మధ్య అవకాశాలు కోల్పోతున్నారు. దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి మంగ్లీకి బీభత్సంగా పెద్ద హిట్ సాంగ్ అంటూ ఏమీ పడలేదు. ఏవో ప్రైవేట్ సాంగ్స్ పాడుతున్నారు తప్ప సినిమాల్లో ఎందుకో పడట్లా. సో అందుకే బహుశా ఆమె ఎందుకు లేనిపోని కాంట్రవర్సీస్ అని అనుకున్నారేమో, ఆమె మళ్ళీ తన కెరీర్ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకున్నారేమో. అయితే అంటే నేను అవకాశాలు తగ్గాయన్నాను తప్ప పూర్తిగా లేవని చెప్పట్లా, కొంత తగ్గాయి. ఎందుకంటే విపరీతమైన కాంపిటీషన్ అండి. ఏమండి, ఒక ఒక నటుడికే కాంపిటీషన్ ఉంటుంది, అందులో సింగర్లు ఎంతమంది వస్తారు, మ్యూజిక్ డైరెక్టర్లు ఎంతమంది వస్తారు, సింగర్లు విపరీతంగా వస్తారు. సో విప సినీ ఇండస్ట్రీలో ప్రతి ఫ్రేమ్లో కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది. పర్టికులర్గా సింగింగ్లో ఇంకా కాంపిటీషన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త సింగర్లు కొత్త వాయిస్లు వస్తూనే ఉంటాయి. చూడండి, సిద్ శ్రీరామ్ ఒకప్పుడు ఎంతో ఫేమస్, పెద్ద పెద్ద పాటలు మంచి మంచి పాటలు ఆయన పాడాడు. కానీ గడిచిన రెండేళ్లలో సిద్ శ్రీరామ్ పాటలు ఏమైనా ఎక్కువ వస్తున్నాయా? రావట్లా. ఎందుకంటే ఫేడ్ అవుట్ అయిపోతారు. అలాగే మంగ్లీకి కూడా కాస్త అవకాశాలు తగ్గడంతో ఆమె ఈ టైంలో ఎందుకులే కాంట్రవర్సీస్ అనుకున్నారేమో, ఓపెన్గా ఒక లెటర్ రాశారు. టీడీపీ క్యాడర్తో పాటు రాష్ట్ర ప్రజలకు కూడా బహిరంగ లేఖ రాసి తన ఉద్దేశం ఏంటి అనేది స్పష్టంగా చెప్పారనమాట. సో దీంతో ఆమె మీద ఈ ట్రోలింగ్స్, నెగిటివ్ ప్రచారం ఆగిపోద్దని ఆశిద్దాం. Thank you.